లేవు. మాకున్న పనులే 24 గంటలు సరిపోవడం లేదు. అప్పుడప్పుడు చుట్టం చూపుగా వస్తారు, ఒక ప్రెస్ మీట్ పెడతారు, మళ్ళీ వెళ్ళిపోతారు. వాళ్ళ సొంత వ్యాపారాలు, సొంత కార్యక్రమాలు. వాళ్ళు అప్పుడప్పుడు రాజకీయాల్లో మేము ఉన్నామని ఉనికిని చాటుకోవడానికి వస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఈ ఆత్మకూరు నియోజకవర్గానికి 10 సంవత్సరాల్లో చేసింది ఏమీ లేదు, ఇప్పుడు రాబోయే సమయంలో చేసేది ఏమీ లేదు. ఇవాళ కూటమి ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన చేస్తున్న ప్రభుత్వం, రాజ్యాంగబద్ధంగా పేద వర్గాలకి ప్రాధాన్యతనిచ్చి సామాన్యులకు సైతం దైవ దర్శనం కాడి సామాన్యులకే పెద్దపీట వేసే ప్రభుత్వం మన ప్రభుత్వం. కాబట్టి ఇవాళ ఎవరు ఏమనుకున్నా ఈ ప్రభుత్వం ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన చేస్తుంది, రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగ విలువల్ని కాపాడే విధంగా పరిపాలన చేయడం జరుగుతుంది. ధన్యవాదాలు. మామూలుగా రెండవ పంటకి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడానికి కేంద్ర ప్రభుత్వం అనుమతి లేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే సివిల్ సప్లైస్ శాఖ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, వీరిద్దరు ఆలోచన మేరకు ఇవాళ ఈ యొక్క ధాన్యం సేకరణ కేంద్రాల్ని ప్రారంభిస్తున్నాం. మన నియోజకవర్గంలో ఇప్పటికే సంగం మండలంలో సొసైటీ ద్వారా ఈ యొక్క కార్యక్రమం మొదలైంది. ఇప్పటికే ధాన్యం సేకరణ కేంద్రాలను ప్రారంభిస్తూ 14 కేంద్రాలను ప్రారంభిస్తున్నాం. ఆత్మకూరు మండలంలో మహిమలూరు మరియు కరటంపాడు, ఏఎస్పేట మండలంలో ఏఎస్పేట మరియు శ్రీకొలను, అనంతసాగరం మండలంలో కేంద్రంలో ఒకటి, చేజర్ల మండలంలో చేజర్ల, నాగలవెల్టూరు మరియు యనమదల, సంగం మండలంలో సంగం 1, సంగం 2, తరుణవాయి, కొరిమెర్ల, పెరమన ఈ మండలాల్లో, మర్రిపాడు మండలంలో భీమవరం రైతు సేవా కేంద్రాల్లో ఈ యొక్క ప్యాడీ పర్చేసింగ్ సెంటర్స్ని ప్రారంభించడం మొదలుపెట్టాం. త్వరలోనే రైతులు పండించినటువంటి ధాన్యానికి గిట్టుబాటు ధర వచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఒక విషయం మీ అందరి ముందు చెప్పాలి. వెయ్యిన్ని పదుల ధాన్యాన్ని మాత్రం రెండవ పంటలో వచ్చే ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయదు. ఎందుకంటే దీని మీద రెండవ పంటలో అవి వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అనుమతి లేదు. అనుమతి లేనటువంటి ధాన్యాన్ని రైతులు కొంతమంది తెలుసో తెలియకో పంటలు పండించారు. అది వాళ్ళు మరి బయట మార్కెట్లో అమ్మాల్సిందే తప్ప కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అనుమతితో వేసినటువంటి మిగిలిన ధాన్యాన్ని కొనుగోలు చేయడానికి కొనుగోలు సెంటర్లు ఇప్పటికే పెట్టడం జరిగింది. అన్నదాత సుఖీభవ, రైతులకి మేలు చేసే కార్యక్రమం తొలి విడతలో ఒక్కొక్క రైతుకి 7,000 రూపాయలు విడుదల చేయడం జరిగింది. నెల్లూరులో దాదాపుగా 19,96,866 మంది రైతులకు 97 కోట్ల 93 లక్షల రూపాయల్ని ఇప్పటికే బ్యాంకులకి జమ చేయడం జరిగింది. మన ఆత్మకూరు నియోజకవర్గంలో 34,227 మంది రైతులకు 17 కోట్ల 11 లక్షల రూపాయల్ని వాళ్ళ బ్యాంకులకి జమ చేశామని చెప్పి ఈరోజు మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అలాగే 3 సిలిండర్ల ఉచిత పథకం ఉన్నటువంటి 3 సంవత్సరాల బిడ్డల దగ్గర నుంచి 5 సంవత్సరాలు 6 సంవత్సరాల బిడ్డల వరకు వాళ్ళకి మంచి ఆహార పోషణ, వాళ్ళకి మంచి విద్య, అన్నిటిలో వాళ్ళకి తోడుగా ఉండాలని చెప్పి గర్భవతులైన తల్లులకు, అలాగే డెలివరీ అయిన తల్లులకు, బిడ్డలకు అందరికీ కలిపి అంగన్వాడీలో పౌష్టిక ఆహారాన్ని పంపిణీ చేస్తున్నాం. ఇవాళ ఆత్మకూరు నియోజకవర్గంలో 3 వర్కర్లు, 16 మంది హెల్పర్లు ఖాళీలుంటే వాటన్నిటికీ ఆర్డీఓ గారి నాయకత్వంలోనే సెలక్షన్స్ జరిగాయి. అంగన్వాడీ ఐసిడిఎస్ అధికారులు ఇవాళ వారందరికి కూడా మరి అపాయింట్మెంట్ పత్రాలని, వాళ్ళకి ఉద్యోగ పత్రాలను ఇవ్వడం జరిగింది. నెల్లూరు జిల్లాలో 24 మంది వర్కర్లు, 150 మంది హెల్పర్లకి ఇప్పటికే ఈ యొక్క నూతన నియామక పత్రాలని వాళ్ళకి విడుదల చేశాం. ఆత్మకూరు నియోజకవర్గంలో 19 మందికి ఇవాళ కొత్తగా మనం ఈ యొక్క ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడ ఏ చిన్న అవకాశం ఉన్నా కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారు, మాధవ్ గారి నాయకత్వంలో పూర్తి స్థాయిలో న్యాయం చేసి గ్రామీణ ప్రాంతాల యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరచడానికి, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద వర్గాల ప్రజల యొక్క అభ్యున్నతికి ఈనాటి కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇటీవల కాలంలో చాలా మంది చాలా మాట్లాడారు. వారందరికీ సమాధానం వందనం కింద సూపర్ 6 లో భాగం ఈ తల్లికి వందనం కార్యక్రమంలో ప్రతి విద్యార్థికి 15,000 ఇస్తామన్నాం. ఒక తల్లికి ఎందరు బిడ్డలున్నా అందరికీ ఇస్తామని చెప్పి వాగ్దానం చేశాం. ఇవాళ 5గురు 6గురు బిడ్డలున్న తల్లులు ముందుకు వస్తే స్కూళ్ళల్లో కానీ ఇంటర్మీడియట్ వరకు వాళ్ళు చదువుతూ ఉంటే వాళ్ళందరికీ 15,000 రూపాయల లెక్కన 13,000 రూపాయలు తల్లి అకౌంట్కి, 2,000 రూపాయలు ఆ యొక్క కాలేజీకి కానీ హై స్కూల్ విద్యార్థుల యొక్క అకౌంట్ వాళ్ళ స్కూల్ అకౌంట్లకి దాన్ని మార్చడం జరిగింది. ఆత్మకూరు నియోజకవర్గంలో ఇప్పటి వరకు 27,124 మంది విద్యార్థులకు తల్లుల ఖాతాలకు 13,000 రూపాయల చొప్పున 35,26,12,000 రూపాయలని బ్యాంక్ అకౌంట్లకి జమ చేసింది ఇవాల్టి మన ప్రభుత్వం. ఆత్మకూరు మండలంలో 5,802 మంది విద్యార్థులు, అనంతసాగరం మండలంలో 5,010 మంది, ఏఎస్పేట మండలంలో 3,662 మంది, చేజర్ల మండలంలో 3,677 మంది, మర్రిపాడు మండలంలో 4,597 మంది, సంగం మండలంలో 4,680 మందికి, ఇంతమందికి ఈరోజు తల్లికి వందనం పేరుతో విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో నిధులు జమ చేసినటువంటి ప్రభుత్వం ఇవాళ మన ప్రభుత్వం. ఈరోజు ఇప్పుడే చూశారు, అంగన్వాడీల్ని బలోపేతం చేయాలి. గతంలో పొగరాని పొయ్యల కింద గ్యాస్ స్టవ్లు ఇచ్చినటువంటి నేత మన చంద్రబాబు నాయుడు గారు. ఆనాడు గ్యాస్ స్టవ్లు మాత్రమే ఇచ్చారు, ఇవాళ గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. ప్రతి మహిళకి గ్యాస్ కనెక్షన్ ఉన్నటువంటి వాళ్ళకి ఇస్తూ ఉన్నాం. నెల్లూరు జిల్లాలో నాటికి 4,43,634 కుటుంబాలకి 35,17,04,317 రూపాయల్ని గ్యాస్ సిలిండర్ల సబ్సిడీగా విడుదల చేయడం జరిగింది. ఆత్మకూరు నియోజకవర్గంలో 18,335 మందికి దీపం 2 కనెక్షన్ కింద ఉన్నటువంటి కనెక్షన్లు వినియోగదారులకి ఒక్కొక్క సిలిండర్లకు 890 రూపాయలు సబ్సిడీగా వారందరికి కూడా ఎన్ని సిలిండర్లు తీసుకుంటే అంత మొత్తాన్ని ఇప్పటికే బ్యాంకులకి జమ చేశామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే తల్లికి వందనం నేను చెప్తాను, చెప్పేవాళ్ళు కానీ ఉంటే రండి.
మొన్న ఇచ్చిన 5 లక్షల కార్యక్రమం మీ ఊరు లేదా? అష్రఫ్ రమ్మన్ పెట్టుకో, ఏసీకి పంప. 5 ల్యాక్స్ కార్యక్రమంలో ఇవ్వమని చెప్పన్నా. ఇది కూడా 5 ల్యాక్స్ స్కీమ్లో పెట్టు, నోట్ చేసుకో నువ్వు. 5 ల్యాక్స్ దాంట్లోని 5 వేసి చేసుకో, గుర్తుకి ఏసీకి పంపించు. ఇదేందన్నా చెప్పయ్యా? రేషనా? డీలర్షిప్ మాట్లాడతారు. ఇది కూడా 5 ల్యాక్స్ స్కీమ్లో పెట్టాలి. గుడి ఏం గుడి, ఏం కావాలి? ఏమి ఇప్పుడు లేదా రాముల వారి గుడి? మీరేంటి గ్రామస్తులు, వాళ్ళు ఎస్సీలు పాపం ఏం చేస్తారు? గ్రామస్తులు మనం కదా ఇయ్యాలా? ఒక వంతు మీరేంటి, 3 వంతులు నేను ఇస్తా. ఏమీ లేదు గుడి కావాలంటే ఎట్ట వస్తుంది? ఆ రాముడిని చూడాలి కదా. రావడానికి కూడా మళ్ళీ నన్నే అడుగుతున్నారు. అది వచ్చి చూద్దాం, మీరు పని చూసుకోండి అన్నా. ఏంటమ్మా ఎంతమంది పోలేరమ్మలు ఏడ నుంచి వచ్చారయ్యా? దీని మీద రిపోర్ట్ అడిగాయా? నేను తెప్పిస్తాను అన్న. రిపోర్ట్ తెప్పించుకొని మాట్లాడు, అప్పుడు నీతో మాట్లాడు. ఏం నాయన షెడ్డా? చూడయ్యా, పీడి గారికి పంపించు. ఏం కావాలా? ఏం కావాలి అంటే ఏమి శాంక్షన్ అంటే ఇప్పుడు ఉందా లేదా? కొత్తది కావాలని అడుగుతున్నారా? ఏసీకి ఇవ్వండి, శ్రీవాణి కింద పెట్టమని. ఏందో చాలా పట్టావే.
ఉండరు సార్ వాళ్ళే.
ఎంతమందికి అనారోగ్యం ఎట్టొచ్చింది మీ ఊర్లో ఒకేసారి?
ఒకటే ఒకటే ఈ షెడ్ అది ఒకటే.
ఒకటేనా?
అది సీఎం రిలీఫ్ ఫండ్ ఆయన నాగయ్య గాజులు షెడ్లు గోకుల
ఓకే. ఏమున్నాయి మీ దగ్గర?
గొర్రెలు బర్రెలు గొర్రెలు గొర్రెలు సార్, గొర్రెలు బర్రెలు.
ఆవులా, గేదెలా, గొర్రెలా? పాలు.